చాణక్యుడు మానవ జీవితంలో విద్యకు చాలా గొప్ప ప్రాధాన్యం ఇచ్చాడు. విద్యార్థులు ఎలా ఉండాలో, ఏ విధంగా చదవాలో, ఏ విధంగా విజయం సాధించాలో విద్యార్థులకు చాణక్యుడు చెప్పిన ఈ 8 సూత్రాలు చాలా ఉపయోగపడతాయి. అవేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక విద్యార్థి ఎప్పుడు కూడా సుఖం కోసం చూడకూడదు. ఎందుకంటే ఎవరైతే సుఖం కోసం పనులు చేస్తారో వాళ్ళు జ్ఞానాన్ని పెంచుకోవాలని అనుకోరు. వాళ్ళు ఎంతసేపు ఏం తినాలి, ఎక్కడ నిద్రపోవాలి, ఏ పార్టీకి వెళ్ళాలి, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. అంతేగాని ఏం చదవాలి, ఏం నేర్చుకోవాలి ఇలాంటి ఆలోచనలు ఉండవు. వీళ్ళ దృష్టిలో చదవడం అంటే ఎక్కువ కష్టపడటం, ఎక్కువ ఫోకస్ చేయడం. అది వాళ్లకు కుదరదు. వాళ్ళకున్న ఒకే ఒక గోల్ సుఖపడటం. కానీ ఒక స్టూడెంట్ గోల్ మాత్రం జ్ఞానాన్ని సంపాదించడం తప్ప ఇంకా ఏమై ఉండకూడదు. సమయాన్ని ఎప్పుడూ పాడు చేసుకోకూడదు. తన గోల్కి అడ్డంగా వచ్చింది ఏదైనా సరే విద్యార్థి వాటిని పట్టించుకోకూడదు, వదిలేయాలి. అందుకే ఒక విద్యార్థి సుఖపడడం వదిలేయాలి. చిన్న చిన్నగా రిలాక్స్ అవ్వడం తప్పు లేదు, కానీ సుఖంలోనే ఉండిపోవడం విద్యార్థికి మంచిది కాదు. నిజమైన జ్ఞాని ఎప్పుడూ కూడా అర్థం లేని ఆనందం వెనుక పరుగులు తీయడు. దానికి చాణక్యుడు ఏం చెప్పాడంటే, ఒక విద్యార్థి ఎప్పుడూ కూడా ఈ 8 విషయాల్ని వదిలేయాలి. ఫస్ట్ వన్ వచ్చేసి కోపం, సెకండ్ వన్ వచ్చేసి కామం, థర్డ్ అత్యాశ, ఫోర్త్ తిండి మీద ప్రేమ, ఫిఫ్త్ హంగులు ఆర్భాటాలు, సిక్స్త్ అతి కుతూహలం అంటే ఆసక్తి, సెవెంత్ వన్ అతి నిద్ర, అండ్ లాస్ట్ ఎయిత్ వన్ వేరే వారిని మెప్పించే ప్రయత్నం చేయకూడదు. ఈ 8 ఒక విద్యార్థికి అస్సలు ఉండకూడని లక్షణాలు. కోపం. కోపం మన దృష్టిని మార్చేస్తుంది, అనవసరమైన స్ట్రెస్ని మనకిస్తుంది. నెక్స్ట్ కామం. కామం మనల్ని పరధ్యానంలోకి నెట్టేస్తుంది. ఇంకా దురాశ, మనకు ఎన్నున్నా సరిపోదు, ఇంకా కావాలనే ఆలోచననిస్తుంది. ఇది విద్యార్థికి అస్సలు ఉండకూడదు. తర్వాత తిండి మీద ధ్యాస. అలాగే తిండి మీద ధ్యాస ఉన్నవాడు ఫుల్గా తినేసి నిద్రపోతాడు. కడుపు ఫుల్గా ఉన్నవాడికి చదవాలని అస్సలు అనిపించదు. నెక్స్ట్ హంగులు ఆర్భాటాలు. ఒక విద్యార్థి ఎప్పుడు కూడా హంగులు ఆర్భాటాలకు వెళ్ళకూడదు. విద్యార్థి ఒక సాధువులాగా తన చదువునే ధ్యానిస్తూ ఉండాలి. నెక్స్ట్ వన్ అతి ఆసక్తి. అతి ఆసక్తి కూడా మనల్ని పరధ్యానంలోకి పడేస్తుంది. అతి ఆసక్తి ఉన్నవాడు తన చదువును పక్కన పెట్టి ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. నెక్స్ట్ అతి నిద్ర. ఎంత కావాలో అంత నిద్రపోవచ్చు, కానీ అతి నిద్ర ఎప్పుడు మంచిది కాదు. అతి నిద్ర ఒక విద్యార్థిని బద్ధకస్తుని చేస్తుంది. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి విద్యార్థుల దృష్టి. విద్యార్థుల దృష్టి ఎప్పుడు కూడా వాళ్ళ మీదే ఉండాలి, కానీ వేరే వాళ్ళని మెప్పించడంలో, వేరే వాడికి సేవ చేయడంలో అస్సలు ఉండకూడదు. నీకు జ్ఞానం పెరిగితే ఎలాగో వాళ్ళందరూ ఇష్టపడతారు, మిగతాదేమీ మనకు పనికిరాదు. సో ఇది ఫ్రెండ్స్ మన చాణక్య నీతిలో పొందుపరిచిన అతి రహస్య విషయాలు. ఒక స్టూడెంట్ అన్నవాడు నిత్య విద్యార్థిగా కొత్త విషయాలు నేర్చుకుంటూ వెళ్ళిపోవాలి. అతడు సుఖాన్ని వదిలేయాలి. ఎప్పుడు తన ఫోకస్ను తన మీదే, తన చదువు మీదనే పెడితే ఒక స్టూడెంట్ ఎప్పటికైనా సక్సెస్ అవుతాడు.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching.